Hi friends, welcome back to one more vlog. As యూజువల్గా మరో రొటీన్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇక్కడ చూసారా, మంచు మాత్రం చాలా ఎక్కువ పట్టేసింది. కాస్త మంచు తగ్గుముఖం పట్టిన తర్వాత వాకిలి ఊడ్చుకుందాం అనుకుంటే ఆ పని అలా పెండింగ్ ఉండిపోతూ ఉంటుంది. మనకి ఇంట్లో కానివ్వండి, బయట కానివ్వండి, నీట్గా ఉంటేనే పనులన్నీ చకచక అయిపోతూ ఉంటాయి. ఇంకా వాకిలైతే ఊడ్చేస్తున్నాను. వలల షెడ్లో కూడా ఊడ్చాలి. వలలు అయితే చెరువులో లాగి తడి వలలు తీసుకొస్తూ ఉంటారు. షెడ్లో ఊడ్చడానికి తడిగా ఉంటుంది. నా పని కంప్లీట్ అయిన తర్వాత ఊడుస్తాను. ఇంకా వాకిలైతే ఊడ్చేసి ముగ్గు అయితే పెట్టేశాను. మంచు ఎక్కువగానే పట్టింది కదా, ఎండ కూడా ఎక్కువగానే వస్తుంది అన్నట్లుగా బెడ్షీట్స్, రగ్గులు లాంటివి వాషింగ్ మిషన్లో వేసిస్తున్నాను. మాకు డాబా పైన రేకులు కాబట్టి ఎండ ఎక్కువగా ఉన్నప్పుడే రగ్గులు లాంటివి ఆరుతాయి. ఇంక ఇక్కడ వచ్చేసి అంట్లన్నీ తోమేసి కిచెన్లోకి అయితే వచ్చేసాను. అప్పటికే మా పాప అయితే ఎగ్స్ని అయితే బాయిల్ చేసేసి, ఆనియన్స్ అవి కట్ చేసేసి, ఆనియన్స్ మగ్గించేసి, ఉప్పు, కారం, పసుపు వేసి వాటర్ యాడ్ చేసేసింది. ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేసింది. ఇంకా నేనైతే ఎగ్స్ ఫ్రై చేసేసి కర్రీలో వేసేస్తున్నాను. గుడ్లు పులుసు ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. వెజిటేబుల్స్ అయితే అయిపోయాయి. ఇంకా మా వారు వచ్చిన తర్వాత ఈవినింగ్ అయితే తీసుకురావడానికి వెళ్ళాలి. ఇంకా మా టిఫిన్కి వచ్చేసరికి ఓట్స్ అయితే నైటే సోక్ చేసి పెట్టేశాను, త్వరగా కుక్ అయిపోతాయి అనేసి. ఇంకా ఓట్స్ కూడా కుక్ చేసేసి మా పాపకైతే ఇచ్చేస్తున్నాను. మా పాప అయితే వర్క్స్ ఉన్నప్పుడు వర్క్ చేసుకుంటుంది, వర్క్స్ లేనప్పుడు అయితే నాకు హెల్ప్ చేస్తుంది. ఆడపిల్లలకు చదువుతో పాటుగా ఇంట్లో చేసుకునే వర్క్ కూడా రావాలి కాబట్టి అప్పుడప్పుడు చేయిస్తూ ఉంటాను. మా పాప అయితే కాలేజీకి వెళ్ళిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే బెడ్షీట్స్ ఆరబెట్టేస్తున్నాను. ఆరబెట్టేసరికి ఈ లోపు అయితే మా వదిన వచ్చింది. ఇంటి పన్ను రసీదు అమౌంట్ ఎంతో చూడమనేసరికి చూస్తున్నాను. ఇంకా మా వదిన వెళ్ళిపోయిన తర్వాత వలల షెడ్ అయితే ఊడ్చేస్తున్నాను. అప్పటికి కూడా వలలో నుంచి వాటర్ వస్తూనే ఉంటాయి. ఇంకా వలల షెడ్ అయితే ఊడ్చేసి, రూమ్స్లో ఊడ్చేసి, హాల్లో ఊడ్చేసరికి అయితే మా వారు, మా బాబు అయితే పని నుంచి వచ్చేసారు. ఈ రోజైతే ఎర్లీగానే వచ్చేసారు. ఇంకా వాళ్ళకైతే రైస్ పెట్టి ఇచ్చేస్తున్నాను. పని త్వరగా అవ్వకపోతే మాత్రం ఒక్కొక్కసారి చెరువుల దగ్గరే భోజనాలు చేసేస్తారు. పని త్వరగా అయిపోతే ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చి ఇంటి దగ్గర భోజనం చేస్తారు. ఒక్కొక్కసారి అయితే త్వరగా ఇంటికి వచ్చేస్తాము, మాకు కూడా వంట చేయమని ఫోన్ చేస్తారు. ఒక్కొక్కసారి అయితే చేయరు. నేనైతే రైస్ ఉంటే ఉంటుందిలే అని వంట ప్రిపేర్ చేసేస్తాను. ఈవినింగ్ వచ్చేసరికి వెజిటేబుల్ తీసుకురావడానికి వెళ్తున్నాం. మాకేంటంటే మండే సంత ఉంటుంది.
కానీ వెజిటేబుల్స్ ఎప్పుడు అయిపోతే అప్పుడు ఫ్రెష్ వెజిటేబుల్ తెచ్చుకోవచ్చులే అనే ఉద్దేశంలో సంత చెయ్యము. ఇంకా కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకొని ఫ్రూట్స్ షాప్కి అయితే వచ్చాము. మా బాబు అయితే మేము స్టార్ట్ అయినప్పుడే అరటిపళ్ళు తీసుకురమ్మని చెప్పాడు. అరటిపళ్ళు అయితే పచ్చిగా ఉన్నాయి, రేపటికైతే ముగ్గిపోతాయి అంటుంది ఈమె. ఇంకా అరటిపళ్ళు తీసుకుని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ కూడా సపరేట్గా కలెక్ట్ చేసి కవర్లో వేసి ఫ్రిడ్జ్లో అయితే పెడతాను. వెజిటేబుల్స్ తీసుకొచ్చిన వెంటనే వేటికి వాటికి సపరేట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేయాలి. లేకపోతే మాత్రం నెక్స్ట్ డే వరకు ఆ పని అలా పెండింగ్ ఉండిపోతూ ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మొక్కలకైతే వాటర్ పోసేస్తున్నాను. వాటర్ అయితే 2 డేస్కి 3 డేస్కి పోస్తూ ఉంటాను. డైలీ వాటర్ పోసాము అంటే మట్టి చెమ్మ వచ్చేసి మొక్కలకి ఎఫెక్ట్ తగులుతుంది. నేను పంట చేలలో ఉన్నటువంటి మట్టి తీసుకొచ్చి వేస్తాను మొక్కలకి, అవి గ్రోత్ బాగుంటాయి అనేసి. ఇంకా వాటర్ అయితే పోసిన తర్వాత వెజిటేబుల్స్ మార్కెట్ నుంచి బజ్జీ మిర్చి తీసుకొచ్చాము. మా వారైతే బజ్జీ వేయమనేసరికి వేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.